హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. ఇంకా లాస్ట్ షార్ట్లో చెప్పాను కదండి, ఇంకా మా బోర్ అయితే పనిచేయట్లేదు అనేసి. యాక్చువల్లీ ఏమైందంటే మా హస్బెండ్ రోజు మోటర్ వేస్తారండి. వేయగానే ట్యాంక్ నిండుతుంది కదా, ఇంకా సౌండ్కు మోటార్ బంద్ చేస్తారు. సో ఇంకా ఈరోజు ఏంటంటే ఇంకా ట్యాంక్ నిండకపోయేసరికి ఆ సౌండ్ కూడా రాలేదండి. ఇంకా తను వేశారు కానీ ఏదో పనిలో పడి మర్చిపోయారండి. అది 1-1.5 అవర్ తర్వాత ఇంకా నేను ఏదో ట్యాప్ నుంచి ఎయిర్ సౌండ్ వస్తుందని ఇంకా అప్పుడు గుర్తు చేస్తే అప్పుడు మా హస్బెండ్ గుర్తొచ్చిందండి మోటర్ వేసాను అనేసి. ఇంకా అప్పుడు ఫాస్ట్గా వెళ్ళి చూస్తే అక్కడైతే మోటార్ నడవలేదండి. ట్యాంక్లో చూసేసరికి నీళ్లు కూడా పడలేదు. ఇంకా ట్యాంక్ సగం వరకే నీళ్ళైతే ఉన్నాయండి. మాకు ప్రతి సంవత్సరం ఏంటంటే ఒక జనవరి టైం ఉంటుంది కదా, ఆ టైంలో అయితే బోర్తో ఏదో ఒక రిపేర్ అవుతుందండి. ఇంకా అలా వచ్చిన ప్రతిసారి డబ్బులు అయితే బాగానే అయిపోతున్నాయి. ఈసారి ఇంకా జనవరిలో ఆ రిపేర్ అయితే రాలేదండి. అమ్మయ్య అనుకున్నాము. కాకపోతే ఇంక ఇప్పుడు సడన్గా మళ్ళీ సర్ప్రైజ్ ఇచ్చిందండి మా బోర్ అయితే మాకు. సో ఇంక ఇప్పుడు మళ్ళీ అదైతే రిపేర్కి వచ్చిందండి. ఇంకా మేమైతే ఫుల్గా టెన్షన్ పడిపోయాము. పొద్దునెప్పుడో మోటర్ వేసాం కదండి, మోటార్ కాలిపోయి ఉంటుంది 1 అవర్ పాటు ఇంకా తిరగలేదు కదా, ఆన్లోనే ఉంది, ఏమవుతుందో ఏమో అనేసి ఫుల్ టెన్షన్ పడుతున్నామండి. ఇంకా నేను ఒక సైడ్ టెన్షన్ పడుతూనే ఇంకొక సైడ్ వంట చేస్తున్నానండి. ఇంకా టెన్షన్లో నేనైతే ఆ రోజు వంట ఏం చేశానో ఏమో అన్నది కూడా నాకైతే సరిగా గుర్తులేదండి. ఇంకా ఏం జరిగిందనేసి నెక్స్ట్ షార్ట్లో చెప్తాను.